నమస్తే అందరికీ. ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన పంచకజ్జాయ ప్రసాదం ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు అటుకులు, కొబ్బరి తురుము, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడర్, బెల్లం తురుము అండ్ ఒక కప్పు వాటర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కప్ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. దానిలో జీడిపప్పు, ఆ తర్వాత కిస్మిస్ వేయించి దో వేసి దోరగా వేయించుకోవాలి. అవి వేగాక వాటిని ఒక సపరేట్ పాత్రలో తీసుకోవాలి. నెక్స్ట్ అదే అదే గిన్నెలో కొంచెం కొబ్బరి తురుము వేయించుకోవాలి దోరగా. దోరగా వేగాక దాన్ని కూడా తీసుకొని వేరొక గిన్నెలోకి మార్చుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు వాటర్ని దానిలో పోయాలి. ఆ తర్వాత కప్పు బెల్లం తురుమును కూడా దానిలో వేసుకొని కరిగేదాకా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనం యాలకుల పౌడర్ పౌడర్ని దీనిలో కలుపుకోవాలి. అలా మరిగిన తర్వాత అది చేత్తో తాకితే జిగురుగా జిగురుగా మనకి తెలిసేలాగా, టచ్ చేస్తే మనకి జిగురుగా తగులుతుంది కదా, అలా అప్పుడు దాన్ని తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం ఏవైతే తీసుకున్నామో పదార్థాలు అటుకులు, జీడిపప్పు, యాలకుల పొడి, వీటన్నిటిని జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఆ బెల్లం పానకం అటుకులు మొత్తానికి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దాన్ని ఒక ప్రసాదం ప్లేట్లోకి మార్చుకొని దేవుడికి ప్రసాదంగా నివేదించుకోవడమే.